జాతీయ పులుల గణనను ప్రత్యక్ష, పరోక్ష పద్ధతిలో పకడ్బందీగా గుర్తించాలని ఎఫ్డీఓ మక్సూద్ సూచించారు. మంగళవారం పినపాక మండలం ఈ బయ్యారం క్రాస్ రోడ్లో గల అటవీ శాఖ కార్యాలయంలో ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ తేజస్వినితో కలిసి సిబ్బందికి అవగాహన కల్పించారు. పులులు, శాకాహార, మాంసాహార జంతువులను తమ వద్ద గల ప్రత్యేక మొబైల్ యాప్లో డౌన్లోడ్ చేసుకుని తద్వారా మ్యాప్ ఏర్పాటు చేసుకుని అవగాహన కల్పించారు. పులుల గణనలో పులి చారలను గుర్తించడం, పాదముద్రలు, మలం, గోర్లు వంటి ఆధారాలు సేకరించడం, కెమెరా ట్రాప్లను ఉపయోగించడం, అటవీ సిబ్బంది వాలంటీర్ల ద్వారా ప్రత్యక్ష లెక్కింపు వంటి పద్ధతులు ఉపయోగిస్తామన్నారు. మనిషి వేలి ముద్రల వలె పులి చారలు ప్రత్యేకంగా ఉండడంతో ప్రతి పులికి వేరువేరుగా గుర్తించవచ్చన్నారు. పులి పంజా గుర్తులు కూర్చున్నప్పుడు ఒక విధంగా, నించున్నప్పుడు మరో విధంగా, పరిగెత్తే సమయంలో మరో విధంగా ఉంటాయని తెలిపారు. గతంలో ఈ బయ్యారం రేంజ్ పరిధిలో తిరిగిన పులిని జీపీఎస్ మ్యాప్ ఆధారంగా గుర్తించామన్నారు. పులుల గణనలో సహాయం చేయడానికి స్వచ్ఛంద సంస్థ వాలంటీర్లు, జంతు ప్రేమికులు, యువకులు పాల్గొనవచ్చన్నారు. 4 సంవత్సరాలకు ఒకసారి జాతీయ పులుల సంరక్షణ అథారిటీ ద్వారా దేశవ్యాప్తంగా పులుల గణన జరుగుతుందని తెలిపారు. ఈ సంవత్సరం డిసెంబర్ 17 నుండి 20 వరకు ఈ కార్యక్రమం చేపడుతున్నట్లుగా ఆయన తెలిపారు. 2018 గణన ప్రకారం మన దేశంలో పులుల సంఖ్య 2461 ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ రేంజ్ ఆఫీసర్లు అరుణ, వెంకటేశ్వరరావు, ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్లు, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్లు తదితరులు పాల్గొన్నారు.
దాటి మళ్ళీ ఇటు వచ్చింది, ఇట్లా వచ్చి ఇటు ఇటు తిరిగి అగైన్ మళ్ళీ ఇట్లా వచ్చింది. లాస్ట్ టైం కూడా ఇట్లనే వచ్చింది. ఇది సేమ్ టైగర్. లింగాలలో మొన్న దొరికినప్పుడు దాన్ని అశోక్ కంపేర్ చేసినావు కదా, సేమ్ ఉండే.
సార్ చేసింది Same same.
ఇప్పుడు అది ఈ డేట్కి ఎక్కడ ఉండాలా లెక్క ప్రకారం? మరి ఇవాళ ఎంత డేటు?
2
2nd December.
Sir.
2nd December 14th. ఈ గ్రీన్లోనే ఎక్కడో 14 అంటే అది ఇంకా రాలేదు, డిసెంబర్ ఇంకా రావాలా?
గోదావరి గోదావరి దాటలేదు సార్.
ఇంకా 10 డేస్ టైం.
ఎక్కువ తిరిగింది, ఒకరోజు దినమంతా తిరిగింది.
ఇక్కడ
చెక్ వాళ్ళు ఎక్కడ ఉన్నారు?
ఇక్కడ ఒకటి ఉంది సార్, ఇక్కడ ఒకటి ఉంది. ఇవాళ ఇంకొకటి ఇక్కడ ఉంది. ఇక్కడ ఎక్కువ దాటే అవకాశం ఉంది.
అది ఇంతకుముందు తెలుసు కదా అందరికి, గుర్తు దగ్గర మనకు ఇదే మూమెంట్లా ఎక్కడెక్కడ వచ్చిందో దాని పేరేం పెట్టినాం, భద్ర. అది ఎక్కడెక్కడ దాటిందో టైంతో సహా ఉంది కదా. ఇప్పుడు అదే టైంకి అక్కడికి వస్తుంది.
కాబట్టి మనము ఈ రీడింగ్స్ పెట్టుకున్నాం కదా, మీకు ఇంతకుముందే చెప్పినా కదా, టైగర్ అనేది దాని టెరిటరీ మార్క్ చేసుకుంటూ ఉంటుంది. టెరిటరీ అంటే మన ఇల్లు వాకిలికి మనం కంపౌండ్ వేసుకున్నట్టు అక్కడ ఏమన్నా పగిలిందా, అక్కడ ఏమన్నా అయిందా అని పెట్రోలింగ్ చేసి చూసుకుంటాం కదా. అదేవిధంగా చూసుకుంటుంది ప్రతి సంవత్సరం వచ్చి. ఇప్పుడు ఇది 12కి వస్తుంది, అట్లా వచ్చేసి మొత్తం ఏరియా మార్క్ చేసుకొని వెళ్ళిపోతుంది. కాబట్టి మనకు 2 సంవత్సరాల నుంచి సేమ్ రీడింగే ఉంది కదా. ఇప్పుడు ఇదే సేమ్ డేట్లో వచ్చింది కదా.
అవును సార్.
నేను చెప్పిన పాయింట్కి వచ్చింది లాస్ట్ టైం. డిఎఫ్ సాబ్ వచ్చిండు 21లో ఎక్కడైతే వచ్చిందో మళ్ళీ 24లో కూడా అక్కడికే వచ్చింది.
అవును. అవును సార్. అదే. అవునవును సార్. అవును.
అయితే ఇప్పుడు మీరు అదే పాయింట్ మీద కెమెరాలు పెట్టిరా?
పెట్టాము.
ఎన్ని ఉన్నాయి కెమెరాస్
నేను ప్రజెంట్ ఒక 2 పెట్టాను సార్.
చిరుమల్లో రెండు పెట్టారు.
పెట్టారా? మొత్తం 30 కెమెరాలు ఉన్నాయి డివిజన్ మొత్తం. ఇప్పుడు వైల్డ్ లైఫ్ సెన్సెస్ ఉన్నాయి, ఎప్పుడు ఉన్నాయి?
17th, 18th, 19th.
17th డిసెంబరా?
అసలు యాక్చువల్గా జనవరి కానీ జనవరి
వాళ్ళు డేట్ ఫిక్స్ చేస్తుంది. Good evening sir. Good evening sir. 2 kilometre trail ఎంతైనా ఉండొచ్చు, 5 ఉండొచ్చు, 10 ఉండొచ్చు.
5
ఎట్ ఎ టైం ట్రాన్సాక్ట్కి ఎట్ ఎ టైం పోవాలా, ట్రైల్కి ఎప్పుడైనా పోవచ్చు మనం ఏ టైంలో అయినా. ట్రాన్సాక్ట్కి ఒకే లైన్లో ఎందుకు పోతున్నాము, ఎట్ ఎ టైం ఎందుకు స్టార్ట్ చేస్తామంటే ఇక్కడ కనిపించిన జంతువు ఆ టైంకి అక్కడ వేరే అటు మూవ్ కావచ్చు కదా. మనం 8 o'clock ఒక కాడ స్టార్ట్ చేసినాం, ఇంకోటి పోయి 12కి ఇంకో ట్రాన్సాక్ట్ లైన్లో చేస్తే ఈ జంతువు అటు మూవ్ అయిపోతుంది. అప్పుడు డబల్ డబల్ లెక్కలు వస్తాయి. కాబట్టి సేమ్ టైంలో మనము ట్రాన్సాక్ట్ లైన్లో పోతాం. టీమ్స్ తయారు చేసుకోవాలా. ట్రాన్సాక్ట్ లైన్లు రెడీ ఉన్నాయా?
అది ఉన్నాయి సార్. అందరికి పేమెంట్ ఇచ్చేసాను.
ఇచ్చేసారా? ఒకసారి క్లియర్ చేసుకోవాలా. ఇక్కడ అదేమిటి ఎక్స్ప్లెయిన్ చేయాలి ఏంటిది?
400 మీటర్స్కి ఒక చోట మనం ఇది తీసుకుంటాం సార్ శాంపుల్ డేటా. ఇది ఫస్ట్ ఇక్కడ ఇందులో పెల్లెట్ కౌంట్ తీసుకుంటాం.
రండి దగ్గర.
పెల్లెట్ కౌంట్ తీసుకుంటాం సార్.
పెల్లెట్ కౌంట్ అంటే తెలుసా ఏంటి? పెంటికలు ఏమున్నది యాజ్ it ఈజ్గా కలెక్ట్ చేసుకోవాలా, రీడింగ్ చేసుకోవాలా. మనం ఐడెంటిఫై చేయగలిగితే చేస్తాం, లేదంటే అట్లా అట్లా దగ్గర పెట్టుకుంటాం.
వైప్ చేసుకొని తీసుకుంటారు.
ఇది
ఇందులోనేమో ఇది ట్రీ స్పీసీస్ తీసుకుంటాం సార్.
ట్రీ, హెర్బ్, గ్రాస్. జంతువు మన ఆవాసం ఉంటుంది కదా, ఇది ఈ దానికి దొరికే ఫుడ్ మీద ఆధారపడి ఉంటుంది. ఏ టైప్ ఉన్నదో, ఆ గడ్డి ఏ టైప్ ఉందో దాని తినే జంతువులే ఉంటాయి. హెర్బ్స్ అంటే బుషెస్, పొదలు. ఆ ఏరియాలో పొదలు చేస్తాం, ఈ ఏరియాలో పెద్ద ట్రీస్ చేస్తాం. దాని ఆవాసంకి ఐడెంటికల్ ఉంటుంది, మనం జస్ట్ ఫీడ్ చేస్తే వచ్చేస్తుంది. నెక్స్ట్
అన్ని చోట్ల మనం నోట్ చేసుకొని ఆ యాప్లో ఎంటర్ చేసుకుంటాం.
యాప్ ఎంట్రీ చేసుకుంటే అయిపోతుంది. ఒకవేళ పగ్ మార్క్ దొరికితే
పగ్ మార్క్ మనకి ట్రైల్లోనే ఎంటర్ చేస్తాం సార్.
ఎంటర్ చేసేస్తారు.
ఇది ట్రాన్సాక్ట్లో మనం ఓన్లీ హెపి వర్డ్స్ కౌంట్ ఎంటర్ చేస్తాం.
ఒకవేళ ఎనిమల్ కనిపించింది అనుకో, అప్పుడు ఏం చేస్తారు? మీరు ఇట్లా పోతూ ఉంటారు, డైరెక్ట్ సైట్ అవుతుంది. అప్పుడు ఏం చేస్తారు?
డైరెక్ట్ సైటింగ్ అని ఎంటర్ చేస్తాం సార్. ఫోటో దొరికితే దొరుకుతుంది, లేదంటే దాన్ని ఫోటో తీసేసి
డిస్టెన్స్ తీసుకుంటాం మనం. ట్రాన్సాక్ట్ లైన్కి ఏ డిస్టెన్స్లో ఏ వైపు ఉంది, అది ఫేస్ ఇటు ఉందా అటు ఉందా అనేది చూసుకుంటాం.
Yes sir.
యాంగిల్ కూడా రాదు.
Angle, distance.
Angle distance అంటే ఒక ప్లేస్ని మనం దగ్గర పోలేము కాబట్టి యాంగిల్ తోటి డిస్టెన్స్ తీసుకుంటాము. లేకుంటే మనం అప్రాక్సిమేట్ కూడా చెప్పొచ్చు.
Yes.
ఒక 20 meter, 30 meter, 50 meter. మీకు ఒక 10 మీటర్ లోపు అయితే ఉండదు, పారిపోతుంది.
అవును సార్.
ఇది ఫస్ట్. మళ్ళీ ఎన్ని మీటర్లకు?
400.
400 మీటర్, 20 మీటర్ ఈ డిస్టెన్స్ చూస్తాము.
Yes sir. ఇది మొత్తం ఇది సేమ్ అదే సార్.
ఇవి సేమ్
అటువైపు రైట్ సైడ్ ఉన్నాయి కదా సార్, లెఫ్ట్ సైడ్.
Left side. మళ్ళీ పెంటికలు ఇది ఎంత?
ఓకే
2 మీటర్ బై
20 metres. 20.
అంటే అప్రాక్సిమేట్. ఇది ఎగ్జాక్ట్లీ లేకుండా చెట్లన్నీ కొట్టేసి చెక్ చేయొద్దు, మనకు అట్లా అప్రాక్సిమేట్ చూసేసి చెక్ చేస్తాం. మళ్ళీ ఇది లెఫ్ట్ రైట్. ఇదేంటి
దీన్నే ఇక్కడ కొంచెం బెటర్గా
ఇప్పుడు ఇది చెప్పండి నాకు, ఇదెందుకు తీసుకుంటారు? ఎంత వరకు ఉంటుంది? వీడ్స్ ఎందుకు తీసుకుంటారు? ట్రీ, ష్రబ్స్, వీడ్స్ తీసుకుంటారు. గ్రాస్ తీసుకుంటారు. వీడ్ అంటే ఏదైనా వేరే అంటే ఎపిటోరియం కావచ్చు, మహావీర కావచ్చు, అది సప్రెస్ చేస్తుంది. దాన్ని మనం ఏం చేస్తామంటే అది పెకిలిస్తాం. పెకిలిస్తే లోకల్ గ్రాస్ పైకి వస్తుంది. ఇక్కడ లాస్ట్ అదే సేమ్, ఇటు అటు అటు ఇటు మళ్ళీ ఇటు.
సేమ్ అటు.
చాలా వరకు చూసారు కదా. బయ్యారం అంటే బయ్యారమే. గ్రేట్, చాలా బాగా చేసింది కదా. అందరూ ఒక్కొక్కరు ఉద్దండ పండితులు ఉన్నారు.
ఏం లేదు సార్, మా రేంజర్ గారు, హెడ్ క్వార్టర్ బీట్ ఆఫీసర్ గారు మీకు లేదు సార్.
ఏమో కానీ ఇంత నాలెడ్జ్ ఉన్నది, మీరు అంత ఫుల్లీ ట్రైన్డ్, నేనేమో మర్చిపోయినామని అనుకున్నాను. ఇది మాత్రం ప్రిపేర్ చేయాల్సిందే. టైగర్ హ్యాబిటాట్ తిరిగిన ఏరియాలు ఉన్నాయి కదా, దాంట్లో మనం ఒక కంపార్ట్మెంట్లో ఒక ట్రాన్సాక్ట్ లైన్, మళ్ళీ ఇంకో కంపార్ట్మెంట్లో ఇంకో ట్రాన్సాక్ట్ లైన్, ఇంకో కంపార్ట్మెంట్లో అయి ఒక 4-5 టీంలు విలేకరులు ఉన్నా కూడా తీసుకుపోదాం. లేదా ఎవరైనా వాలంటీర్స్ వస్తారు కదా, వాలంటీర్స్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే కూడా మనం తీసుకెళ్ళచ్చు. 5 o'clock to 6 o'clockలో అయిపోవాలి పని. పోయేటప్పుడు కొంచెం బ్రేక్ఫాస్ట్ లేకపోతే అక్కడ పోయి వచ్చేటప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసేసి రిటర్న్. ఒకటే రోజు ఒకటే టైం.
ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయా? లేవా? ఇక్కడ ఖచ్చితంగా పోతుంది. అయ్యో మీ దగ్గర వస్తా. అదేం ప్లాంటేషన్ మనం కూర్చున్నది? మనం కూర్చోలేదా?
బోర్డ్.
కూర్చొని ఉండే చూడు, కోడ్లపల్లికి పోయింది రిటర్న్.
ఇది పోట్లపల్లి సార్. 39.
కొంచెం జస్ట్ డిస్టెన్స్లోనే మనం రఘునాథపాలెంలో అశోక్ ఆ ట్రయల్ వెంబడి ఆ కొంచెం దూరం పోతా ఉన్నది, వీళ్ళు వెనక నడుస్తున్నారు. స్వప్న చాలా వర్క్ చేసింది. వాళ్ళ హస్బెండ్ వాళ్ళ గ్రూప్ ఉండే ఊరు వాళ్ళంతా కలిసి బాగా చేసింది. అదే రివ్యూ చేద్దామని వచ్చింది. కూర్చొని ఉండే చూడు, కోడ్లపల్లికి పోయింది రిటర్న్.
ఇది పోట్లపల్లి సార్. 39.
కొంచెం జస్ట్ డిస్టెన్స్లోనే మనం రఘునాథపాలెంలో అశోక్ ఆ ట్రయల్ వెంబడి ఆ కొంచెం దూరం పోతా ఉన్నది, వీళ్ళు వెనక నడుస్తున్నారు. స్వప్న చాలా వర్క్ చేసింది. వాళ్ళ హస్బెండ్ వాళ్ళ గ్రూప్ ఉండే ఊరు వాళ్ళంతా కలిసి బాగా చేసింది. అదే రివ్యూ చేద్దామని వచ్చింది.